ఇగో.
ఏంటిదమ్మా ఇది?
అమ్మని కాదు అత్తమ్మనైతా, లవ్ లెటరు.
లవ్ లెటర్ ఎవరు రాసిల్లు? ఓ అమ్మా, అగో చెప్పకుండా పోతుంది.
ప్రియమైన మా ఇంటికి కాబోయే కార్తీక దీపానికి గుప్పెడంత మనసు చేసుకొని మా వాడి గుండెల్లా గుడి గంటలు మోగిస్తావని, అలాగే పడమటి సంధ్యారాగంలా కోడలా కోడలా కొడుకు పెళ్ళామా ఇంకెప్పుడమ్మా అత్తగారింటికి రాక అని ఎదురు చూస్తున్నాం. ఒకరికి ఒకరై బ్రహ్మముడి వేయించాలి అని మా కోరిక. మీ జంటను చూసి ఊరంతా ప్రేమ ఎంత మధురమని అనుకోవాలని ఈ మేఘ సందేశం పంపుతున్నాం.
అయ్యో,
ఓ చిట్టి, ఆగా.
ఏంటిది?
సరే కానీ నీకు లవ్ లెటర్ అందిందా?
లవ్ లెటరా? ఇక్కడిది.
అదే నిన్న మా అమ్మతో పంపించిన నేను.
అది నువ్వు పంపించినావా?
అవును.
కాదు, నువ్వు వచ్చి అయిపోవు కదా, మీ అబ్బతోనే ఎందుకు పంపినావు?
ఏ భయం అనిపించింది, అవన్నీ చింపేస్తావా అని, అందుకే మా అమ్మతో పంపిన.
అప్పుడు భయం అనిపించింది, మరి ఇప్పుడు ఎట్లా భయం అనిపించలేదు? అడుగుతానో పోతా అంటే.
ఏ అడగబుద్ధి అయింది, అడిగిన అంతే.
ఆహా.
సరే కానీ లవ్ లెటర్ చదివినా మరి నచ్చిందా?
చదివినా కానీ గా లవ్ లెటర్ గట్ల ఎవరన్నా రాస్తారా చెప్పు?
ఏ మా పామిలి గట్లనే కలుపుకోలు గుణం. నువ్వు మా ఇంటికి వచ్చినావు అనుకో, మా అమ్మ మంచిగా చూసుకుంటే నిన్ను. సరే కానీ ఏమంటావు?
నేనేమంటా, నేను కూడా మీ వాళ్ళతో కలిసిపోతా అంటా.
అగో ఇన్నే ఉన్నా, ఇక నీకు చెరుకు అంటే ఇష్టం అంటే తిను,
ఆ, గింత పెద్దది ఎట్లా తినాలి నేను?
చిన్నగా చేసిస్తా,
ఉమ్, చిన్నది.
ఇక తిను. కమ్మ ఉందా?
ఉమ్, మస్తున్నది.
కొరుకు, కమ్మ ఉంది, నీ లెక్కన ఉంది ఇది, తీయగా.
ఉమ్.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ఆగు,
ఏంటిది?
మీ అక్క ఎక్కుందేందిరా?
ఏడా?
మీ అక్కనే వారి గడవర్రా. మీ అక్క పక్క కూకున్నాడు, బాగా ముచ్చట్లు పెడుతురు.
అరే అబ్బా, ఆడు ఎవర్రా?
అరే ఆడు భీమర్రా,
ఏమరా
అక్కుంది నేను అనుకుంటే కావచ్చు, తర్వాత నేద్దామా
అప్పటికైనా సంగతి చెప్దాం.
అని విడిచిపెట్టద్దురా.
ఏ నిసిపెట్టలేదు, ఆ సంగతి చెప్తాను, నిసిపెట్టాకు.
ఆడు మీ అక్క భలే ఎత్తుంది ఏందిరా?
నా పరువు మొత్తం తిత్తుంది అది ఊళ్ళే.
సరే కానీ తిన్నావా మరి?
తిన్నా.
మరి ఏం కూర?
టమాటా.
టమాటనా? పుల్లగా ఉండదు అన్ని కొన్ని చిక్కుడు వేసుకుంటే అయిపో.
మా అమ్మ కారం ఎక్కువ వేసింది.
కారం ఎక్కువ వేసిందా?
సరే కానీ మరి నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం కూర వండింది మా అత్తమ్మ?
మాది కాకరకాయ కూర.
కాకరకాయ కూరనా? చేదు లేదా?
మా అమ్మ చక్కెర వేసింది అలా,
చక్కెర అయితే అంత మంచిగా ఉంటుందా కూర?
తీయగుంటుంది, సేదు అస్సలు రాదు. నువ్వు మా ఇంటికి వచ్చినాక మా అమ్మ నన్ను వంటది, సరేనా?
అత్తగాని
సరే కానీ నీకు ఒక ముచ్చట చెప్పాలి.
ఒకటేంది రెండు ముచ్చట్లు చెప్పు, నేను అద్దంటనా?
అబ్బా గిట్లుండాలి ముచ్చటంటే అది. సరే కానీ నేను నీకు ఎట్లా నచ్చిన మరి?
నువ్వు నచ్చలే నాకు, నువ్వు రాసిన లవ్ లెటర్ నచ్చింది.
ఏంది నేను నచ్చలేదా?
ఏ నువ్వు కూడా నచ్చినావు కానీ
సరే కానీ మరి నాలో నీకేం నచ్చింది నీకు?
నీలో నీ మాటలు నచ్చినాయి, భలే గమ్మత్తు మాట్లాడతావు తెలుసా?
అబ్బా భలే ఉన్నావు. నేను అందరితో గట్లనే గమ్మత్ గమ్మత్తుగా మాట్లాడతా.
సరే కానీ నేను ఇంటికి పోతా, లేట్ అవుతా ఉంది.
ఏ అబ్బా ఉండరాదు ఇంకొంచేపు, ఏం చేస్తావు?
నేను ఇప్పుడు ఇంటికి బోలు తోమాలి, ఆకిలు ఉడవాలి మా అమ్మ రాకముందుకే.
ఇగో ఒక్క నెల రోజులాగు నీకు కష్టం అంతా తీరిపోతుంది. మా అమ్మని అన్నీ చేసి పెడతా తెలుసా.
అవునా? సరే సరే నేను పోతా మరి.
ఏ ఉండు,
అబ్బా మా అమ్మ అత్తది, ఎందుకు ఇట్లా చేస్తాను?
ఏం మళ్ళా నువ్వు రావు ఇంటికి పోతే.
నేను అప్పటికి అత్తది మళ్ళా.
వస్తావా?
అత్త.
సరే బాయ్.
బాయ్.
ఓకే.
గిట్ల పో గిట్ల పో గిట్ల పో గిట్ల ఆడిపో గిట్ల.
సరే.
సరే ఓకే బాయ్.
ఇది ఏమనుకుంటుందేమో ఊళ్ళో మానిత్తనికి ఉన్నది. ఇక తిండికి రాని దీని సంగతి చెప్తావు, వచ్చినాక దీని సంగతి చెప్తూనే ఉంటుంది. ఇది ఇది ఇట్లా తినది, ఇది మంచిగా చెప్తున్నది. ఇది నీకు ఎట్లా మారుతుంది మన కళ్ళకు. అక్కాగే
ఏంటిదిరా?
ఎటు పోయినావు?
దుకాణంలో పోయినా. ఎందుకు?
ఏంది నువ్వు దుకాణంకేనావా? నువ్వు దుకాణంకేనావా? అదే నా కట్టనే దుకాణం మాట్లాడతావు సక్కు.
అరే నేను గడ్డెందుకు పోతారా? పిచ్చి గిట్ల లేచింది అయ్యింది నీకు, గిట్ల మాట్లాడతారా అంతా? నేను గడ్డెందుకు పోతా?
పిచ్చి లేస్తుంది నాకు, లేస్తుంది. నువ్వు చేసే పనులకు పిచ్చి లేకపోతే ఏం లేస్తుంది?
నేనేం చేసిండ్రా అంత గిట్ల మాట్లాడతాను? అంత అడ్డం తిడ్డం మాట్లాడకురా నువ్వు.
ఏంది నేను అటు తింటే మాట్లాడుతున్నానా? నువ్వే ఆగా చెప్తున్నావు. అదేందా కట్టె ఎదురుడు అంతని అంత ఏం అవసరం పోడు? ఏమనుకుంటున్నావు నీ మనసుకి? ఏమనుకుంటున్నావు?
నేనెవరితో తిరుగుతానురా? లేని పోనీ నామినేస్తాను.
నా కళ్ళతో చూసి నేను పిచ్చోన్నా? అట్లే నేను లేతా నేనా? కట్టే నువ్వు చూడలేదా నేను?
అది కాదురా తమ్ముడు, నాకు ఆయన అంటే ఇష్టం, అందుకనే తిరుగుతాను.
ఇష్టమా? ఆడు ఎట్లా నచ్చింది నీకు అసలు? ఆడు ఎట్లున్నాడే అమ్మకం చూసినావా?
అరే నా కళ్ళతో చూడరా, నీకన్నా కొద్దిగా మంచిగానే ఉన్నాడు, ముఖందే ఉన్నదిరా. మనసు మంచిగా ఉండాలి కానీ మంచిగా చూసుకోవాలి కానీ.
అని మనసు ఎంత మంచిదైనా మంచిగా చూసుకుంటానా మన నడవై అని కులం వేరో అని గోత్రం వేరో మన ఫ్యామిలీ ఇటువంటి ఎప్పుడు జరగలే. ఇట్లా చేయకు నువ్వు, మందిలో పరువు తీయకు, చక్క ఇంట్లోకో.
అరే తమ్మ నువ్వే గట్ల అంటే ఎట్లరా?
ఇంకెట్లా అనాలే? నాకు తెలిసే బట్టి నేను సప్పని ఊరుకుంటున్నా. మన అమ్మ నాన్న తెలిస్తే ఎంత బాధపడతారు? నువ్వు చక్క ఇంట్లోకో అని సంగతి నేను ఏదో చెప్తా నేను.
అరే తమ్మ వాయనని ఏమనకురా నువ్వు.
ఏమను భీమను తర్వాత అయితే కానీ నువ్వు చక్క ఇంట్లోకో, ఇంటికి బయటకు వెళ్ళా చెప్తున్నా.
అరే
కళ్ళు తాగుతావా, బీరు తాగుతావా, గరం గరం.
హలో,
బుజ్జి చెప్పు,
ఇగో నీతో ఒక ముచ్చట మాట్లాడాలి.
ఏం ముచ్చట?
ఎక్కడున్నావు?
పొలం కాడున్నా.
మరి నేను వస్తాను.
సరే మద్దా.
సరే వస్తాను.
ఏమైంది ఫోన్ చేసి అర్జెంట్గా ఏడున్నావు అని అడిగినా? నేను మాట్లాడిపోతే బోరు కొడుతుందా నీకు?
బోరు కొట్టుడు లేదు, మన్ను లేదు, నా బాధ నాకున్నదంటే.
నీకేమైంది, నీకేం బాధ, నేను ఉండంగా.
నా బాధ అంతా నీ గురించే. ఆ కట్ట మీద మనం మాట్లాడుకున్నది తిరిగింది మా తమ్ముడు గారు చూసిండట. ఇంటికి పోతే మస్తు బెదిరించింది తెలుసా, ఇంకోసారి అంత తిరగకు అని.
ఏ గాంతోటి ఏం కాతి, ఆడు అట్టోడే.
ఆయన గురించి నీకు తెలియదు, సైకో గాడు వాడు, ఏం చేసేది తెలియదు.
అబ్బో అంతటి జాగ్రత్త కొద్ది ఉండాలి. సరే కానీ మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం?
మరి ఎట్లా మా వాళ్ళు ఒప్పుకోరు, మీ కులం వేరే మా కులం వేరే అయ్యే. సపరేక కొండగట్టు కడిగి పోయి రెండు దండలు మార్చుకొని వద్దాం.
అబ్బో అట్లయితే నాకు భయం అవుతుంది.
కింద పిరుకు పిత్తులో ఉన్నవేంది నువ్వు?
పిత్తులు కాదు, ఎందుకంటే మీ వాళ్ళు నొప్పించైనా కాలు మొక్కైనా గుళ్ళె పెళ్లి చేసుకున్నాను అట్లా వద్దు, ఒక భయ భావం అయితే.
మరి ఎట్లా ఒప్పుకుంటలేరు కదా మా ఇంట్లో,
ఒప్పుకుంటారు, మా అమ్మకు చెప్తా, మా తమ్ముని చెప్తా, మాట్లాడతారు మాట్లాడతారు ఒప్పిస్తారు.
మరి ఒప్పిస్తావా? సరే మరి నువ్వు ఇంటికి పో ఇప్పుడు, మా తమ్మునికి అస్సలు దొరకకు నువ్వు.
దొరక సరే దొరక సరే నువ్వు జల్లు పో, మళ్ళీ వస్తాడు.
వాడు కొట్టదిక్క. సరే పో ఇంటికి పో.
సరే బాయ్ పో.
బా మెల్లగా పో, పైలంగా.
సరే.
అత్తుండు కదా, నేను సంగతి చెప్తాం కొడుకు, నేను సంగతి చెప్తానంటాడు ఇవాళ. అరే అసలు నువ్వేమనుకుంటున్నారా నువ్వు?
నేనేమనుకుంటున్నా, బామ్మరాజు అనుకుంటున్నారా?
అరే నువ్వు బామ్మ మంది చెప్తున్నారే, గుత్తుకోతారు గుద్దితే గుండు అలాగే పీకాలు చెప్తున్నా.
అది కాదురా, మీ పొలం మా పొలం పక్క పక్కనే, ఎప్పుడైనా ఒకటి ఒకటి నీకు కరెంటు పెట్టే నేను గట్ల మాట్లాడితేరా. మీ డాడీ నాకు మామ అవుతాడు, మీ అమ్మను నాకు అత్తమ్మ అవుతుంది కదా.
ఏంద్రా అత్తమ్మ అవుతుంది మామ అవుతుంది అని వరుసలు చెప్తున్నావు, బాగా కథలు ఎత్తున్నావా? కట్టడి ఎత్తారా వీడేసే పీకనుకో దుక్కుంటే నువ్వు వరుసలు బాగా చెప్తున్నావురా నువ్వు. మీరేంటోళ్ళు మీ ఏంటోళ్ళు? కింది ముఖం వేసుకుని ఓడు కాదు. ఇంకోసారి మా ఇంటికాడ చుట్టుపక్కల కనబడ్డాం అనుకో, తెల్లారి చెర్ల మత్తడికాడ తెలాలి చెప్తున్నా. సేమయ్య నువ్వు కథలు చెప్తుండేందో.
హలో తమ్మా, అవునారా? లౌడ్ స్పీకర్ పెట్టు. అవ్వా వాడు బెదిరించిండే వాళ్ళ తమ్ముడు, సంపెత్త తెల్లారి వరకు శవం మత్తడి కాడ ఉండాలంటుండు. నాకు భయం అవుతుంది అవ్వా. నీ అవ్వ అది కాదవ్వా, నేను చేసుకుంటా అమ్మని చేసుకుంటా, లేకపోతే లేదు గవ్వన్నది.
లేదు నాకు ఏం చేస్తా తెలియదు, నేను ఆ అమ్మాయిని చేసుకుంటా. సరే అవ్వ అత్త ఉండు. లేదు ఆ అమ్మాయి కావాలి నాకు, గవ్వని నాకు. అరే తమ్మా నువ్వు కూడా ఏం చేస్తా తెలియదు, ఆ అమ్మాయిని చేసుకుంటా చేసుకుంటా లేకపోతే చేసుకోను మొత్తానికి.
ఆగ్రా బుజ్జా, ఎటు పోతాను?
ఎట్లేదు.
మరి నేను ఒక ముచ్చట అడుగుతా, మావాడంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే కానీ మా ఇంట్లో ఒప్పుకుంటలేరు మా వాళ్ళు.
ఒప్పుకోకపోయినా ఏం చేస్తారు వాళ్ళు? మా ఇంటికి పోదాం. మరి
మరి మా వాళ్ళు
ఏంటి మీ వాళ్ళు ఏం చేస్తారు?
కాదు, మావాడు అంటే మీ వాళ్ళంటే ఇష్టమా నీకు చెప్పు? మావాడు వద్దా నీకు?
నాకు ఇద్దరు కావాలి.
ఇద్దరు కావన్నా గట్ల నడది, అవ్వగల పోగా నడుతుందా? మావాడు నీకు ఇష్టం కదా, నడు మొత్తం సపడగా
ఏదో ఒకటి తెగాయిస్తాను నడుతుంది. నువ్వు మా ఇంటికి రా, మీ వాళ్ళు ఒప్పుకోకపోతే.
సరే అత్తప్ప.
పా తీసుకురా.
దా పా. ఏమో
అట్లా కానీ మీ వాళ్ళకి ఎందుకు భయపడు? మావాడు ఉండగా బంగారు మనిషి.
ఏందమ్మా గిదం దొరకత్తు
తోలకరాకపోతే ఎన్నొద్దులు రా, సీకటి దొంగ ఒకటాయి మళ్ళీ సాటుకుంటున్నా. ఇంకా
కాదా వాళ్ళ ఇంటికి వస్తారు కావచ్చే,
నీకు బాగానే ఉంది పిరికి, తెలియదు అక్క పిరికి.
ఇంటికి ఇంటికి తేస్తారు వాళ్ళు, కొడతారా?
ఏమో
వాళ్ళు దమ్ముందంత
కొడతారు కానీ మేము చెప్పలే, నువ్వు చెప్పినా ఇంట్లో
చెప్పిన ఒప్పుకోలే.
వాళ్ళు ఒప్పుకో ఉంటలేరా అన్న వాళ్ళే.
వాళ్ళనే నీ వాళ్ళ ఇంటికి వస్తారు.
ఏం కాదురా, మీరిద్దరు ఒకటి అయినాక మీకు ఇద్దరు నచ్చినాక ఏం చేస్తారు వాళ్ళు?
ఏమన్నా ఇంటికి తేస్తారు వాళ్ళు, మనకు ఎట్లా కొడతారు?
అంత పిరుకున్న వాడికా ముందు కాదు.
సరే
ఇంకేం ఇంకేం పీకున్నది అవ్వ నాకు అర్థం కాదు.
అత్తారు పిరికి బాగా ఇంటికి జైలు పట్టుకున్న పిరికుంది, నాకు మాకున్న కోపం ఉంది.
నువ్వు భయపడకే.
దానికన్నా మొదలు నువ్వే భయపడతాను.
నువ్వు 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 భయపడతావు, అది నేను భయపడతాందిరా. ఇద్దరు గిట్ట కాళ్ళని చెప్తారు రాచి.
ఏమో
అరే ఇంటి చెప్పలేదు కావచ్చు.
అది చెప్పకుండా ఏమైతే మా చెప్పండి నాకు తిక్కరేసాడు అమ్మ.
ఇన్ని రెండు అందుకో రాళ్ళకన్నా మొదలు నువ్వే బాగా చెప్తాడు. అడుగు సార్, ఏం కాదు కానీ గంత పిరికారా ఏమో.
అన్ని ఇవాళ వేయాల్సిందే మంచిగా.
నిన్ననే బెదిరిత్తిం కదరా.
నిన్న బెరిస్తే మళ్ళీ అట్నే వేసినాడు. ఆయనకి మనం ఎట్లా ఆడుతున్నాం? కట్టు
నీ ఆ పట్టు పట్టు ఆ తలకేపురం ఒక దెబ్బ కావాలి కదా. ఆడేమనుకుంటుండో
పడగొట్టపోదాన్ని అని ఏమనుకుంటున్నాడు?
ఇంటికొచ్చి గుంజుకోపోతారా?
ఆయనకి ఎంత ధైర్యం ఉంది అసలు? ఆడు ఏమనుకుంటుండు?
రే అరే
బయటకు వెళ్ళరా,
ఇటలు
నీకు ఎంత ధైర్యం నాకు పట్టుకోతావారా? నేను ఏదా
ట్రాక్టర్ ఎక్కితే నేనా
ఏ ఎక్కిద్దాని ఆయన చూస్తే నాకు పెయ్యి ఎంత మాట్లాడుతుంది ఆమె చూస్తే.
ఏయ్ ఏం మాట్లాడుతారు?
మీ అన్నర్రా చిన్న పెద్ద చిన్న పెద్ద తెలివి ఉందా?
శ్రీపతి లేదా తలకాయ లేదా?
తెలుగు తెలుగులో పనేనారా ఇది?
ఏయ్ మంచిగా మాట్లాడు.
మాకు తెలివి లేదు, మీకు తెలివి బాగానే ఉంది. ఇంటి మీద ఖర్చులు చేస్తానికి మీరెవరు?
మీ తెలివి ఉంది. ఇంటి దగ్గర చెట్ల పట్టుకొచ్చి అక్కను
కాదురా, ఇంక మైర వచ్చేదిరా.
మీరు మంచి అయినాక మేము పట్టుకొచ్చేస్తుందా? మీ అక్కనే అటకం చేస్తుర్రు నడువురి.
మేము లంగలైతే మీరు లంగలవుతారా?
మీ అక్కను మేము బలవంతం చేయాలి. ఆమె ఇష్టంతోనే అక్క మేము తోలుకొచ్చుకున్నాం. నీ తెలివి అప్పుడు అయింది, ఇప్పుడు వచ్చి లోలి చేస్తుర్రు.
అదంతా అదంతా కాదు, నువ్వు మాత్రం రమ్మని
మీ అక్క నేను రమ్మంటే వస్తుందా? మరి పిలువు రాస్తుందా చూస్తా.
రమ్మని చక్కగా తీసుకుని పోతాం. అక్క ఇటాయే
పిలువు
ఇగో తీసుకపోగానే మాట్లాడిపోతుంది ఇటు వీళ్ళు.
పిలువు ఇంకా నేను మీరే పిలువు పిలువు
అక్క ఇట్రా,
అదనే
రాస్తుందేమో.
ఆ గుడ్ల కుప్పలు అక్కడి నుంచి చదువుతుండవా నీ గుడ్ల కుప్ప? ఏం ఏం నేర్పిర్రు మీ ఇంట్లో?
ఏంద్రా ఏంద్రా ఏ బాగా మాట్లాడుతున్నావురా?
ఇంకా పెద్దోడు గట్లయితే నువ్వు ఎట్లా ఎత్తావు?
ఏయ్
అక్క చక్కరాయే, ఇంకా అమ్మను బాగా పెడుతురు.
నేను రాను రా, నేను రాను,
రావా?
అరే
ఎట్లా రావా మేము చూస్తాం.
నేను రాను, నేను
నీ ఇంట్లో అవన్నీ
అరే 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 ఆవురా అరే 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 ఏయ్ మన తీసుకుపోతున్నా అరే అరే.
రాదు.
ఏయ్.